ఇక్కడ వచ్చేసి శ్రీ శ్రీ ధర్మశాస్త్ర ఆలయ నిర్మాణము జరుగుతుంది, ధర్మశాస్త్ర. సో ఇది వచ్చేసి చిన్నగా వినాయకుని గుడి అనమాట. సో అయ్యప్ప స్వామి గుడిని చూద్దాం ఒకసారి. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అదృష్టం ఉండాలి మనం. సో లక్కీగా స్వామివారిని దర్శించుకోవడం. స్వామివారిని కూడా మీరు దర్శించవచ్చు. చూడండి, చూసే అదృష్టం కూడా మనకు కలగడం ఒక గొప్ప అవకాశం. ఇంకా గుడి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో గుడి రెడీ అయిన తర్వాత ఉంటుంది, సూపర్గా ఉంటుంది గుడి.